కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని నెల్లూరు జిల్లాలోని పురాతన శైవ క్షేత్రాల్లో దీపారాధన వేడుకలు విశేషంగా సాగాయి. శివకేశవులు కొలువైన ఆలయాలు, మందిరాల్లో కార్తీక కృతిక దీపం కాంతులేనింది. కార్తీక మాస దీక్ష నోముల వేడుకలు నిర్వహిస్తోన్న లోగిళ్లలో గుమ్మటాలు అలాగే నక్షత్ర దీపాలు కొలువుదీరాయి. నెల్లూరులోని మూలాపేట శివాలయంలో సామూహిక దీపా కార్యక్రమానికి పదివేల పైచిలుకు భక్తులు తరలివచ్చారు. సంధ్యావేళ ప్రారంభం నుంచి వనేశ్వరి సమేత మూలస్థానేశ్వరునికి ఆవరణలో దీపారాధనను సమర్పించారు. కార్యక్రమంలో రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కుమారుడు ఆయన సతీమణి కూడా పాల్గొన్నారు. జిల్లా వ్యాప్తంగా కార్తీక పౌర్ణమి వేడుకలకు సంబంధించిన మరింత సమాచారం మా నెల్లూరు ప్రతినిధి శ్రీధర్ రెడ్డి అందిస్తారు.
కార్తీక పౌర్ణమి వేడుకలు వేడుకలకు ఆలవాలమైన నెల్లూరు జిల్లా అంతా శైవాలయాలు శివోహం శివోహం అంటూ శివనామ స్మరణతో మారుమోగుతున్నాయి. ఇక్కడ మనం చూసినట్లయితే మునులు ప్రతిష్ఠించిన ఈ మూలస్థానేశ్వరాలయంలో భక్తులు విశ్వసించే ఈ ఆలయంలో ఈ కార్తీక పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని ఆలయం పైన వెలిగించే కృత్తిక దీపంతో పాటే దీపారాధన చేస్తే ఎంతో ప్రాశస్త్యం, పుణ్యప్రదమని భక్తులు ఏళ్ల తరబడి భావిస్తున్నారు. దాదాపుగా ఏడు వందల సంవత్సరాల నుంచి కొనసాగుతున్న ఈ సాంప్రదాయం నేటికి కూడా దినదిన ప్రవర్ధమానంగా ఈ జనరంజకంగా అధిక సంఖ్యలో తరలివచ్చే భక్తుల నడుమ ఈ వేడుక సాగుతా ఉంది. నెల్లూరుకే చెందిన లోకేశ్వరరావు ఇక్కడ ఈ విశిష్ట అలంకరణ ప్రతి కార్తీక పౌర్ణమికి ఒక విశిష్టమైన అలంకరణలతో భక్తుల మనసులను అది ఆనందింపజేస్తున్నారు. చెప్పండి, మీరు ఈ ఈ విశిష్ట అలంకరణ దీప దీపాలంకరణ ప్రదర్శన ఎన్ని సంవత్సరాల నుంచి మీరు సాగిస్తున్నారు? మీకు ఈ అభిలాష ఏమిటి?
ఓం నమః శివాయ. మేము గత పదిహేను సంవత్సరాల నుంచి పది పదిహేను సంవత్సరాల నుంచి మేము దేవుణ్ణి నమ్ముకో ఉన్నాము. అలంకారం మా స్వహస్తాలతో నేను, నా భార్య, నా బిడ్డలు చేస్తున్నాము. మేము అనుకుంది చాలా వరకు స్వామి మాకు అనుగ్రహించారు. ఆ స్వామి దయ వల్ల మేము కార్తీక మాసంలో కార్తీక పౌర్ణానికి ఈ ప్రతి సోమవారం కార్తీక సోమవారం మేము పూజలు చేసుకుంటున్నాం. ప్రతి ప్రతి అలంకారం ఒక్కొక్క రకంగా ఒక్కొక్క అలంకారం చేసుకుని స్వామివారికి కృపా కటాక్షలు తీసుకునేందుకు మాకు స్వామి దయ వల్ల మాకు చాలా వరకు జరిగింది. ఇంకా జరగాలని ఆ స్వామిని ప్రార్థిస్తున్నాం.
ఓం నమ శివాయ. కానీ ఏంటంటే అనుకోకుండా మా చేత బ- శివయ్య మాలేపిచ్చారండి. చాలా సంతోషంగా ఉంది.
ఓం నమః కార్తీక పౌర్ణమి రోజు మహాశివుని దర్శనం మా మా అదృష్టంగా భావిస్తున్నాము.
ఓం నమ శివాయ.
ముఖ్యంగా నెల్లూరు మూలాపేటలోని శివాలయం నందు స్వామి దర్శనం చేసుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. స్వామివారి యొక్క ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇక్కడ మనకు అగ్నిమాపక సిబ్బంది మనతో ఉన్నారు. చెప్పండి, ఈరోజు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు మీరు? వచ్చే భక్తుల దీపాలు వెలిగించేటప్పుడు ప్రమాదాలకు గురి కాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
కార్తీక పౌర్ణమి సందర్భంగా అగ్నిమాపక శాఖ నుంచి మేము ఈరోజు ఆరు మంది ఇక్కడ డిప్యూట్ అవ్వడం జరిగిందండి. మేము తెల్లారి నుంచి కూడా round the clock five o'clock నుంచి కూడా అందరూ మేము ఆరు మంది కూడా మేము మొత్తము పోలీస్ శాఖతో కూడా కమ్యూ ఇంక్లూడ్ అయ్యేసి, దేవాదాయ శాఖతో కూడా ఇంక్లూడ్ అయ్యేసి మొత్తము ఈ భక్తులు వచ్చిన దీపాలు పెట్టే భక్తులకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అన్ని పాటిస్తూ జనసందోహం తొక్కిస లేకుండా ఎట్లా అనేది జాగ్రత్తలు మేము అనౌన్స్ చేసుకుంటూ.
రద్దీ అయితే ఎక్కువగానే ఉందండి. కాకపోతే భక్తులకు ముందేగానే చెప్పడం వల్ల వాళ్ళు మా సహకరించి క్యూ లైన్లో భద్రత ప్రకారం వచ్చారు. దాన్ని బట్టి మేము కోఆర్డినేట్ చేసుకుంటా అన్ని క్యూ లైన్ మౌంటైన్ చేసుకుంటా జాగ్రత్త తీసుకెళ్ళాము. రద్దీ అయితే ఎక్కువగా గతం కంటే ఎక్కువగా ఉంది.
ఇక్కడ భక్తినామ స్మరణ చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. కెమెరా పర్సన్ విజయ్తో శ్రీధర్, four sides TV, Nellore.